నారా Lokesh కి డిప్యూటీ సీఎం ఇస్తారా, సీఎం ఇస్తారా అనే విషయంలో వెనక్కి తగ్గిందా తెలుగుదేశం పార్టీ? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనకు పదవి ఇస్తే తెలుగుదేశం పార్టీకే రిస్క్ అనే ఆలోచన కూడా చేస్తున్నారంటే, ఎందుకంటే ఎప్పుడైతే ఒక హైడ్రామా నడిచిందో దావోస్లో వీళ్ళు అందరూ అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెద్ద హైడ్రామానే నడిపించారు ఈ వ్యవహారంతో. Lokesh కి ముందు డిప్యూటీ సీఎం అవ్వాలని, డిప్యూటీ సీఎం కాదు సీఎం ఇవ్వాలని, జన సైనికులు కూడా ఆ కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు Pawan కళ్యాణ్కి కూడా సీఎం పదవి ఇవ్వాలని ఎప్పుడైతే ఈ అంశాన్ని తెర మీద తీసుకొచ్చారో అక్కడ అంటే ప్రజల ఆలోచన ఎలా ఉంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆలోచన ఎలా ఉంది అనే అంశాన్ని అయితే అధిష్టానం పరిగణలో తీసుకుంది, పరిశీలిస్తూ వచ్చింది. తర్వాత ఇప్పుడు సీన్ కట్ చేస్తే దావోస్ నుంచి వచ్చిన తర్వాత అదంతా కాస్తంత చల్లబడిపోయింది. ఇప్పుడు ఆ విషయం ఎవరు పెద్దగా ప్రస్తావించట్లేదు. అలాగని Pawan కళ్యాణ్ సైలెంట్గా ఉండడం, దాని మీద మౌనంగా ఉండడం, కార్యకర్తలు సైలెంట్ అవ్వమన్నారు కానీ దాని మీద ఆయన ఎటువంటి ప్రకటన చేయలేదు. ఆయన కనుక ప్రకటన చేసి ఉంటే మీరు అందరూ సైలెంట్గా ఉండండి, బాబు గారి నిర్ణయం, బాబు గారి ఇష్టం, నేను డిప్యూటీ సీఎం వరకు అడిగాను, నాది నాకు ఇచ్చేశారు, Lokesh ని సీఎం చేస్తే ఏంటి, డిప్యూటీ సీఎం చేస్తే ఏంటి, బాబు గారి నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటాను ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ఉంటే ఇమీడియట్గా ఆ ప్రకటన చేసి. ఆయన ఎప్పుడైతే సైలెంట్గా ఉన్నారో ఏదో సైలెన్స్ అనేది తుఫాను ముందు వచ్చే ప్రశాంతత చాలా భయంకరంగా ఉంటుంది అన్నట్టు రేపొద్దున్న Lokesh కి డిప్యూటీ సీఎం ఇచ్చిన, సీఎం ఇచ్చిన తర్వాత ఈయన విశ్వరూపం చూస్తారు, అలాగే జన సైనికులు కూడా ఊరుకోరు అనే సంకేతాలు వచ్చాయనేది. అందుకే ఇప్పట్లో ఈ సీఎం డిప్యూటీ సీఎం విషయాన్ని కొన్ని రోజులు పక్కన పెట్టాలి అనే ఆలోచన కూడా టీడీపీ చేస్తుందట. అందుకే ప్రస్తుతం మౌనంగా ఉన్నారు. తర్వాత ఈ అంశం గురించి చర్చించే అవకాశం ఉంది అనేది.